Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి sleeve cutting ఎలా చేసుకోవాలి, బ్యాక్ పార్ట్ని యూజ్ చేసి, అలానే మనకి ఎలాంటి ముడతలు రాకుండా స్లీవ్లో కటింగ్ ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు క్లియర్గా అర్థమవుతుంది. ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అనేది తీసుకోండి. బ్యాక్ పార్ట్లో స్టార్టింగ్ నుంచి అంటే హాఫ్ ఇంచ్ ఖర్చుతో సహా కలిపి ఈ విధంగా స్టార్టింగ్ నుంచి నీట్గా టేప్ అనేది చిన్నగా మూవ్ చేస్తూ ఆ రౌండ్ అనేది ఎంత వచ్చింది అనేది మెజర్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి 9.1 వచ్చింది. సో ఇది అనేది మనము సైడ్కి రాసుకోవాలి. స్లీవ్ ఈ మెథడ్లో కటింగ్ చేసుకుంటే మన బాడీ పార్ట్కి కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు వచ్చిన దాంట్లో నుంచి -1 అనేది తీసేస్తే 8.1 వస్తుంది. క్యాప్ హైట్కి వచ్చేసి formula chest round by 10 3.4 అవుతుంది. ఇక్కడ చెస్ట్ రౌండ్ వచ్చేసి 34. ఇప్పుడు వచ్చేసి కింద పేపర్ అనేది హెచ్చు తగ్గులు లేకుండా ఒక లైన్ అనేది డ్రా చేసుకుందాము. ఇలా చేసుకోవడం వల్ల మనకి కటింగ్ చేసుకున్నప్పుడు క్లాత్ మీద నీట్గా ఉంటుంది. క్లాత్ అయినా సరే మనం హెచ్చు తగ్గులు లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఫోల్డింగ్ అనేది మన సైడ్ పెట్టుకోవాలి. ఓపెన్ అండ్ ఆపోజిట్ సైడ్లో ఉండాలి. స్లీవ్ లెంత్ వచ్చేసి 9 ఇంచెస్. సో కింద హాఫ్ ఇంచ్ పైన హాఫ్ ఇంచ్తో కలుపుకొని 10 ఇంచెస్ అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నాం, ఎందుకంటే ఖర్చు కోసం యాడ్ చేస్తాం కదా. హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలా. కటింగ్ అంటే మార్కింగ్ చేస్తాం కదా, స్లీవ్ రౌండ్ అనేది హాఫ్ ఇంచ్ పైనే మనం మార్కింగ్ చేసుకోవాలా. అప్పుడు మనకి కటింగ్ కరెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. 10 ఇంచెస్ మార్కింగ్ చేసాం కదా. నెక్స్ట్ క్యాప్ హైట్ అనేది మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ క్యాప్ హైట్ వచ్చేసి 3.4 తీసుకుంటున్నాను. ఇక్కడ కూడా ఒక లైన్ అనేది స్ట్రైట్గా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి స్లీవ్ రౌండ్ అనేది మార్కింగ్ చేసుకుందాము. స్లీవ్ రౌండ్ వచ్చేసి 12 ఇంచెస్. 12 ఇంచెస్లో హాఫ్ వచ్చేసి 6 ఇంచెస్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ లైన్ మనం మార్కింగ్ చేసాం కదా అక్కడ. ఇప్పుడు ఇక్కడ సీమ్ ఎంత తీసుకుందాం ఎక్స్ట్రా అనేది అది ఇక్కడ మనం మార్కింగ్ చేసుకోవాలా. బాడీలో ఎంత తీసుకుంటే సేమ్ అంత ఇక్కడ తీసుకోవాలా. 1.25 తీసుకున్నా. ఇక్కడ వచ్చేసి ఈ విధంగా క్రాస్గా లైన్ అనేది డ్రా చేయండి. కటింగ్ చేసేటప్పుడు ఎలా కటింగ్ చేసుకోవాలనేది చూపిస్తా అక్కడ. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ 9.1 వస్తే మనం 1 ఇంచ్ అనేది తగ్గించి 8.1కి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ 8.1 మార్కింగ్ చేసుకున్నాక ఇక్కడ ఎంత ఇచ్చామో ఇక్కడ కూడా అంతే ఇవ్వాలి. మనకు బాడీలో వచ్చేసి బాడీ పార్ట్లో 1.25 మార్కింగ్ చేసుకున్నా. సో ఈ విధంగా లైన్స్ అయితే డ్రా చేసేసుకోండి. నెక్స్ట్ కర్వ్ అనేది ఎలా డ్రా చేసుకోవాలనేది చూపిస్తాను.
ఇక్కడ వచ్చేసి ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇది నేను లైట్గా డ్రా చేస్తున్నాను. మెయిన్ మనకి స్లీవ్ కర్వ్స్ అనేవి హైలైట్ అవ్వాలి కాబట్టి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ 1 ఇంచ్ అనేది ఫస్ట్ మార్కింగ్ చేసుకోండి కరువు కోసం. Next half inch, 1 inch marking వచ్చి బ్యాక్ పార్ట్కి, హాఫ్ ఇంచ్ మార్కింగ్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడికి మార్జిన్ ఉంది కదా, అక్కడి వరకు మిడ్ పాయింట్ అనేది తీసుకోండి. టేప్ని ఈ విధంగా ఫోల్డ్ చేస్తే మిడ్ పాయింట్ వచ్చేస్తుంది. మనము ఎక్స్ట్రా మార్జిన్ ఉంది కదా, అది వదిలేసి తీసుకోవాలా. ఈ మిడ్ పాయింట్ దగ్గర హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోండి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ కరువు కోసము. ఇప్పుడు ఇక్కడ 3/4 అనేది మార్కింగ్ తీసుకోండి. దీని నుంచి మనం కరువు ఎలా డ్రా చేయాలనేది చూపిస్తాను. ఇప్పుడు ఫ్రెంచ్ స్కేల్ తీసుకొని ఫస్ట్ బ్యాక్ ఆర్మ్ హోల్ అనేది మార్కింగ్ చేసుకుందాం. 1 ఇంచ్ అనేది మార్కింగ్ చేసాం కదా, ఇక్కడ 1 ఇంచ్ నుంచి మిడ్ పాయింట్కి స్కేల్ కరువు అనేది ఈ విధంగా అలైన్ చేసి ఒక కర్వ్ అనేది డ్రా చేసుకోండి, ఇలా కిందికి వచ్చేలాగా. నెక్స్ట్ వచ్చేసి స్కేల్ని ఈ విధంగా తిప్పేసి 3/4 మార్కింగ్ ఉంది కదా, దానికన్నా కొంచెం ముందుకే కరువు వచ్చేలాగా పెట్టుకొని ఇక్కడ ఇంటర్సెక్షన్ అయ్యింది కదా, మనం ఆ పాయింట్ వరకు ఈ విధంగా కర్వ్ అనేది తీసుకోండి. చూసారు కదా, చాలా నీట్గా వచ్చింది. ఈ విధంగా కటింగ్ చేసుకుంటే ఎలాంటి ముడతలు రావు. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ ఒకసారి ఇలా మెజర్ చేసుకొని చూడండి, 9.1 లేదంటే 2 వస్తుంది. కానీ మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు చాలా కరెక్ట్గా సెట్ అవుతుంది. చూసారు కదా, 9.1 వచ్చింది. సో మనం స్టిచ్చింగ్ చేసినప్పుడు కరెక్ట్గా సెట్ అయిపోయి కూర్చుంటుంది, ఎక్కువ తక్కువ అస్సలు రాదు. స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనము క్లాత్ అనేది లాగకుండా స్టిచ్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది చూసుకుందాము. హాఫ్ ఇంచ్ మార్కింగ్ దగ్గరికి స్కేల్, ఫ్రెంచ్ స్కేల్ ఈ విధంగా పెట్టి మిడ్ పాయింట్ తీసుకున్నాం కదా, అక్కడికి వరకు ఒక కర్వ్ అయితే డ్రా చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ స్కేల్ని రివర్స్ చేసుకొని ఈ 3/4 మార్కింగ్ ఉంది కదా, అక్కడ నుండి కొంచెం లోపలికి పెట్టి ఈ విధంగా కర్వ్ అయితే మిడ్ పాయింట్ని టచ్ అవుతూ కర్వ్ డ్రా చేయండి. ఈ మధ్యలో షేప్ అనేది సేమ్ ఇలానే రావాలి, ఏ సైజ్కైనా ఇలానే వస్తుంది. ఇప్పుడు దీన్ని కూడా మెజర్ చేస్తే ఒక పాయింట్ అటు ఇటు వస్తుంది. మనం స్టిచ్ చేసేటప్పుడు ఏమవుతుంది అంటే హాఫ్ ఇంచ్తో స్టిచ్ చేస్తాం కదా, కరెక్ట్గా మనకి బాడీ పార్ట్కి సెట్ అవుతుంది. చూసారుగా 9.1 వచ్చేసింది. స్లీవ్ మొత్తం డ్రాఫ్టింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఈ కర్వ్ షేప్ ఎలా డౌన్కి వచ్చిందో అలా ఆ షేప్ దగ్గర స్కేల్ని ఇలా స్ట్రైట్గా పెట్టినప్పుడు మనకి లైన్ అనేది డౌన్కి వెళ్ళిపోతుంది. ఇలా కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసుకున్న నీట్గా ఫినిషింగ్ వస్తుంది. లేదు అంటే నార్మల్గా అయినా చేసేసుకోవచ్చు. ఈ షేప్ అనేది మనకి నీట్గా బాడీలో కూడా మనం షేప్ తీస్తాము డౌన్కి కరువును బట్టి.
ఈ విధంగా తీసుకోవడం వల్ల మనకి నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఈ కర్వ్ అనేది ఈ విధంగా డ్రా చేసుకుంటే ఎక్కడ ముడతలు రావు. ఇప్పుడు కటింగ్ చేసేటప్పుడు ఇక్కడ ఫోల్డ్ చేసి కటింగ్ చేసుకుంటే కరెక్ట్గా మనము స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువలు రాకుండా నీట్గా వస్తుంది. బ్యాక్ ఆర్మ్ హోల్ కటింగ్ చేశాక ఫ్రంట్ ఆర్మ్ హోల్ అనేది కటింగ్ చేసుకుందాము. షేప్ అనేది ఈ విధంగా రావాలి. సో ఈ విధంగా చెక్ చేసుకోండి. చూసారు కదా, నీట్గా సెట్ అయ్యింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.